నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు telangana bjp అధ్యక్షుడు ఎవరు? ఇది గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి చర్చ. అయితే ఇక్కడ ప్రధానంగా telangana bjp కొంత వ్యూహాత్మకంగా ముందుకు తీసుకెళ్లడంలో కేంద్ర అధిష్టాన పెద్దలు కొంత బీసీ కార్డును వాడుతున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే గత కొంతకాలంగా ఉన్నటువంటి ప్రచారం ఏంటంటే బీసీ నాయకుడు, ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి ఈటల రాజేందర్ ఆల్మోస్ట్ ఆల్ ఇక బీజేపీ అధ్యక్షుడు అయిపోయారు. ఇక 1-2 రోజుల్లోనే డిసిషన్ వచ్చేస్తుంది, ప్రకటన వెలువడుతుంది. ఇది గత కొంతకాలంగా అన్ని సోషల్ మీడియాల్లో లేదంటే కనుక వస్తున్నటువంటి లీకుల్లో కానీ పెద్ద ఎత్తున ఊదరగొడుతున్నటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు అక్కడ పరిస్థితులు ఎట్లా మారినాయి అంటే జరుగుతున్నటువంటి ప్రచారం ఒకవైపు, మరోవైపు బీజేపీ అధిష్టానానికి కూడా ఖచ్చితంగా telangana లో అధికారం సొంతం చేసుకోవాలన్న ఒక అంశం. కానీ రేసులో చూసుకుంటే దాదాపుగా 10 నుంచి 12 మంది పేర్లు పెద్ద ఎత్తున ప్రచారంలోకి వస్తున్నాయి. ఒకటి ఈటల రాజేందర్ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది, మరోవైపు బండి సంజయ్ కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి ఆయన పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ఆయనేమో ఏకంగా నాకు అధ్యక్ష పదవి అవసరం లేదు, నాకు దానికంటే బెటర్ పొజిషన్లో ఉన్నా కానీ ఇస్తే మాత్రం వద్దనను అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితులు కూడా మనకు కనిపిస్తుంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే రఘునందన్ రావు, డీకే అరుణ అంటే బీజేపీలో ఉన్నటువంటి టాప్ హైరార్కీ పొజిషన్స్లో ఉన్నటువంటి ఎంపీలైనా లేకుంటే కీలక నాయకులందరూ కూడా ఆ అధ్యక్ష పదవి కోసం, ఒక్క పదవి కోసం 10 నుంచి 12 మంది పోటీలో ఉన్నటువంటి పరిస్థితి. ప్రధానంగా రేసుదారుల్లో ఉన్నటువంటి వాళ్ళలో చూస్తే బీసీలుగా ఉన్నటువంటి ఇద్దరు, ఆ ఇద్దరులో ఈటల టాప్ అని చెప్పుకోవచ్చు. ప్రధానంగా పెద్ద ఎత్తున అధిష్టానం కూడా ఆయన మీద కొంత మల్లగులాలు పడుతున్నటువంటి పరిస్థితి. అంటే ఈక్వేషన్స్ అన్నింటినీ కూడా కొంత చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. ఢిల్లీలో కీలకమైనటువంటి చర్చలు జరుగుతున్నాయి మనకు అందుతున్నటువంటి సమాచారం. ఇక్కడ క్లారిటీ ఇచ్చే అంశం ఏంటంటే క్యాడర్ ఏం కోరుకుంటుంది, లీడర్లు ఏం కోరుకుంటుంది, అధిష్టానం ఏమనుకుంటుంది, ఇది ప్రధానంగా ఉన్నటువంటి చర్చ. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు telangana అధ్యక్షుడిని ఎంపిక చేయలేక బీజేపీ అధిష్టానం గత కొంతకాలంగా తలలు పట్టుకుంటుంది. అంటే ప్రచారం జరుగుతోంది కానీ బీజేపీ అధిష్టానం అయితే ప్రకటన అయితే మాత్రం వాయిదా వేసుకుంటూ వెళ్తుంది. అంటే వ్యవహారం ఒక రకంగా చెప్పాలంటే కత్తి మీద సాములా మారుతుంది. ఎవరికి వారే మాదే పదవి అని ఆ 12 మంది 10 మంది ఆస్పిరెంట్స్ అందరూ చెప్పుకుంటున్నారు. పెద్ద ఎత్తున మాదే అని చెప్పినా ఎవరి లెక్కలు వాళ్ళు వేసుకున్న అధిష్టానం లెక్కలు అధిష్టానం వేసుకుంటుంది. అందుకే అధిష్టానం బీసీ కార్డును వాడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రధానంగా సీఎం రేవంత్ రెడ్డి అట్లాగే కాంగ్రెస్ పార్టీ బీసీ కులగణన తోటి ముందుకెళ్తోంది. బీజేపీ కూడా బీసీ నినాదం అందుకోకపోతే ఖచ్చితంగా వెనుకబడే అవకాశాలు ఉంటాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో బీఆర్ఎస్కి ఎట్లాగూ బీజేపీతో పోటీగా కాంగ్రెస్తో పోటీగా బీసీ నినాదం ఎత్తుకునే ఆప్షన్ లేదు. ఎందుకంటే అందుకనే కవిత బీసీ నినాదంతో తెర మీదకి వచ్చినా పెద్దగా హిట్ ఫ్యాక్టర్గా కనిపించట్ల. ఎందుకంటే అక్కడ ప్రధానంగా దొరాలు, వెలమలు వీళ్ళే కొంత ప్రధానంగా పార్టీ పైన ఇంపాక్ట్ ఉంటుందనేది జగమెరిగినటువంటి సత్యం. గత 10 ఏళ్ళుగా బీఆర్ఎస్ పాలన కూడా చూసాం కాబట్టి. సో ఇప్పుడు బీజేపీ అధ్యక్ష ఎన్నిక ఎంపిక క్లైమాక్స్కి చేరినటువంటి నేపథ్యం. సో అయినా సరే ఇంతవరకు ఫలానా నాయకుడు రాష్ట్ర అధ్యక్షుడు అవుతాడని కానీ, మేము ఆ దిశగా చర్చలు జరుపుతున్నామని కానీ ఎక్కడ హింట్ కానీ ఖచ్చితంగా ప్రకటన కానీ ముఖ్య నేతలు సైతం చెప్పలేనటువంటి పరిస్థితి. మరి బీజేపీ రాష్ట్ర అధ్యక్ష ఎన్నికల అధికారి కేంద్ర మంత్రి శోభా కరంద్లాజే ఇక ఏ రోజైనా హైదరాబాద్కు రావచ్చు, ఆమె వస్తే మ్యాటర్ తేలిపోతుందని అంటున్నారు బీజేపీ ఉన్నటువంటి కొంతమంది కీలక నాయకులు, ఆ వర్గం వాళ్ళందరూ కూడా. ఆమె ఇక్కడ మీటింగ్ పెట్టి రాష్ట్ర అధ్యక్ష పదవికి నామినేషన్స్ తీసుకుంటారు. అటు పదవి ఆశిస్తున్నటువంటి వారి సంఖ్య కూడా తక్కువేమి కాదు. పాత కొత్త దూకుడు శాంతం ఇట్లా ఈ ఈక్వేషన్స్ నడుస్తుంది. ఇలా రకరకాల ఈక్వేషన్స్తో ఎవరికి వారే అధ్యక్ష పదవి తమకేనని చెప్పుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంత గట్టిగా ఎలా నమ్ముతున్నారని కూడా అంటే అబ్బో వాళ్ళు చెప్పే లెక్కలు మామూలుగా ఉండటం లేదంటే అధిష్టానానికి చుక్కలు చూపిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. ఇక్కడి నుంచి లాబింగ్ చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా అవన్నీ చెప్పేసి పార్టీ తమ వైపే మొగ్గు చూపుతుందని కూడా చెప్పుకుంటూ ఉన్నారు. ఎవరి ఈక్వేషన్స్ వాళ్ళు చెప్తూ పెద్దల ఆశీర్వాదం తమకే ఉందని ప్రచారం కూడా చేసుకుంటున్నారు. ఇదంతా చూస్తున్నటువంటి క్యాడర్ మాత్రం ఏంటి ఈ గోల, బీజేపీలో అధ్యక్షుడి పదవి ఎప్పుడు ప్రకటిస్తారు అనేది వాళ్ళకు అర్థం కాక వాళ్ళు కూడా గందరగోళంలో ఉన్నారు. అసలు ఏంటి గోల మాకు అంటూ కూడా తీవ్ర అసహనంలో ఇవాళ బీజేపీ క్యాడర్ కనిపిస్తుంది. ఒకప్పుడు కిషన్ రెడ్డిని ప్రకటించినప్పుడు కూడా ఇదే అసహనం కనిపించింది. ఇప్పుడు తాజాగా కూడా ఇంకా ప్రకటించకపోవడంతో అది కొంత పీక్స్కి వెళ్తుంది. సో ఇప్పుడు ఎన్నడూ లేనిది ఇదెక్కడి సాంప్రదాయం అంటూ కూడా వాళ్ళందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో కొంత ఇది అసలు మంచి సాంప్రదాయం కాదని ద్వితీయ శ్రేణి నాయకులు సైతం మండిపడుతుంది. ఒకరేమో పార్టీ అధ్యక్ష పదవి ఫలానా లక్షణాలు ఉన్నటువంటి వారికి ఇవ్వాలని కొందరు నాయకులు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు కేంద్ర అధిష్టానాన్ని. సో లక్షణాలు కాదు సీనియారిటీ ముఖ్యం అనేది మరొకరి మాట. పక్క పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి ఇవ్వద్దని కొందరు అంటారు. రాజాసింగ్ ఏమో పాత వాళ్ళని గెంటేయాలి, కేవలం కొత్త వాళ్ళకి లేకుంటే పవర్ఫుల్గా ఉన్నటువంటి వాళ్ళు ఇవ్వాలంటారు. బండి సంజయ్ ఇంకోలా చెప్తుంది. ఇలా నాయకులు ఎవరికి వారు తమ ప్రాధాన్యతల్ని కొత్త అధ్యక్ష పదవి మీద రుద్దే ప్రయత్నం చేస్తుండడంతో అసలు ఏం జరుగుతుందో అర్థం కానటువంటి గందరగోళమైనటువంటి పరిస్థితి బీజేపీ అధిష్టానానికి పెరుగుతోంది, బీజేపీకి తలనొప్పిగా మారుతోంది. ఈ పరిస్థితిలో అధ్యక్ష పదవి ఒక గ్రూప్కి ఇస్తే మరో వర్గం కంటే కష్టపడి పనిచేసే అవకాశాలు ఉంటాయా అంటే ఒప్పుకునే పరిస్థితి కనిపించడం కూడా లేదు. అంటే ఎంపీల్లో ఎవరికి వారు అందరూ కలిసికట్టుగా ఉన్నా పైకి అలా కనిపిస్తున్నా ఎవరికి రూట్లు వాళ్ళవే. మరోవైపు నరేంద్ర మోదీ లాంటి వాళ్ళు ఆ గ్యాప్ ఫిల్ చేయడానికి పార్టీ వర్గాలు కొంత ఉన్నట్టు ఉన్నట్టు రిపోర్ట్ తోటి తీసుకెళ్ళి ఇచ్చినా లేకుంటే ఆయన డైరెక్ట్గా క్లాస్ పీకినా వీళ్ళలో మార్పు అయితే కనిపించడం లేదనేది మాత్రం స్పష్టంగా బీజేపీ అంతర్గతంగా ఉన్నటువంటి టాక్. సో ఇప్పుడు ఈటలకి అధ్యక్ష పదవి ఇస్తే బండి సంజయ్కి నచ్చదు అనేది కొందరు చెప్తున్నటువంటి మాట. అలాగని బండికి ఇస్తే ఈటలకు కూడా కొద్దిగా కష్టము అనేది కూడా కొందరు చెప్తున్నటువంటి మాట. ఒక ఎంపీకి అధ్యక్ష పదవి ఇస్తే మిగతా ఎంపీలు జై కొట్టే పరిస్థితి లేదు పార్టీలో అనేది కూడా కొందరు చెప్తారు. ఇక కొత్త వారికి ఇస్తే పాత వారితో పంచాయతీ, పాత వాళ్ళకి ఇస్తే కొత్త వారితో పంచాయతీ. మరి మా సంగతి ఏంటనేది కొత్త నాయకుల ఈక్వేషన్. సో ఇవన్నీ చెక్ పెట్టాలంటే బీజేపీ అధిష్టానం కొంత వినూత్నంగా ఆలోచిస్తోంది. మెజారిటీ సభ్యుల యొక్క ఆమోదం అయ్యేటువంటి నాయకుల్ని, మరోవైపు అందరితో కలుపుగోలుగా ఉండే నాయకుల్ని, మరోవైపు ఉద్యమ బ్యాక్గ్రౌండ్ బీసీ నినాదం ఉన్నటువంటి వాళ్ళని పార్టీ హైకమాండ్ చూస్తున్నట్టుగా తెలుస్తుంది. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ ఏంటంటే ఈటల రాజేందర్ బీసీ నినాదం కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాలని అధిష్టానం కొంత ఆ దిశగా ఆలోచన చేస్తున్న క్రమంలో ఆయన్ని అడ్డుకునేలాగా కొంతమంది అక్కడ అదృష్ట శక్తులు కొంత లాబింగ్ చేస్తూ అడ్డుకుంటున్నటువంటి పరిస్థితులు బీజేపీ అధిష్టానం వద్ద జరుగుతున్నటువంటి చర్చలు మనకు అంతర్గతంగా లీక్ అవుతున్నాయి. సో ఇప్పుడు వాళ్ళు ఆరోపిస్తుంది ఏంటి, ఆయన కొంత సాఫ్ట్గా మాట్లాడతారని కొందరు విమర్శిస్తూ ఉన్నారు. సరే, ఒకవేళ విమర్శలు ఆ విధంగా విమర్శించినా ఆయన పరుష పదజాలం కాదు, సమస్య వచ్చినప్పుడు పదునైనటువంటి పదజాలం వాడతారనేది మనకు ఉద్యమ స్ఫూర్తిని, ఉద్యమ కాలాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. మరోవైపు తాజాగా ఆయన ఖచ్చితంగా కూడా లగచర్ల ఇష్యూ కానీ, లేదంటే కనుక అంతకుముందు మూసీ రివర్ కానీ, లేదంటే హైడ్రా విషయంలో ఆయన పోరాట పటిమ ఖచ్చితంగా telangana యావత్ ప్రజానికం కూడా చూశారని కూడా మనం స్పష్టంగా చెప్పొచ్చు. ఇట్లాంటి సందర్భాల్లో ఆయన సొంత నియోజకవర్గంలో కూడా మనకి ల్యాండ్ ఇష్యూలో ల్యాండ్ మాఫియా ఏ విధంగా తెగబడి ఇబ్బందికి గురి చేస్తుంటే, ఏకంగా ఇప్పటిదాకా నేను చూసినటువంటి చరిత్రలో ఎంపీగా ఉండి ఆ ల్యాండ్ మాఫియా మీద చేయి చేసుకున్నటువంటి ఘనత ఎవరికైనా ఉందంటే అది ఖచ్చితంగా ఈటల రాజేందర్కే దక్కే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఖచ్చితంగా అంటే కేవలం ఏదో బూతులు తిట్టి తాత్కాలికంగా ప్రజల రంజింపజేసి ప్రజలతో జేజేలు కొట్టించుకొని చప్పట్లు కొట్టించుకున్నటువంటి వాళ్ళు కాకుండా కొంత మాస్ కనెక్ట్ అయ్యి కొంత పబ్లిక్తో రిలేషన్ ఉండి అందరికీ భిన్నంగా కొంత ఈటల కొంత ఉంటారు అనేది కూడా ఇవాళ ఏ బీజేపీ నాయకుడిని అడిగినా లేదంటే ఆ ఉద్యమంతో ఆయనతో పాటు ముడిపడినటువంటి వాళ్ళని కూడా చెప్తారు. సరే, అట్లని చెప్పి మనం ఇంకోరిని తక్కువగా చెప్పట్లేదు, కానీ కొంత హైకమాండ్ అయితే ఆ దిశగా ఆలోచిస్తున్నట్టుగా మనకైతే అందుతుంది సమాచారం. సో ఇట్లాంటి ఒక చిన్న ఎగ్జాంపుల్ విషయం మాత్రమే ఈటల గురించి నేను ప్రస్తావించాను, ఎందుకంటే ఆయన పేరే ప్రముఖంగా ప్రచారంలో ఉంది కాబట్టి నేను ప్రస్తావించడం జరిగింది. మొత్తం మీద అయితే మాత్రం ఒక ఉత్కంఠకైతే తెర లేపుతోంది బీజేపీ అధ్యక్ష పదవి ఎవరు అనేది మాత్రం. మరి అది ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుంది, అధిష్టానం ఎప్పుడు చెక్ చెప్తుంది అనేది మాత్రం $1 మిలియన్ క్వశ్చన్గా మిగిలే అవకాశాలు ఉన్నాయి. సో మీరు కూడా telangana bjp అధ్యక్షుడు ఎవరవుతారు, ఎప్పుడు అవుతారు, ఎవరికి ఇస్తే telangana లో బీజేపీ అధికారం సొంతం చేసుకుంటుంది, మీ అభిప్రాయాల కింద నా కామెంట్స్ చెప్పండి. For more videos please watch hashtag.